ప్రశ్నలు, సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి.
ఓం నమస్తే గురూజీ. ఆత్మని తెలుసుకోవాలని ప్రయత్నం చేయాలి అని అన్నారు గురూజీ. మరి ఆత్మని తెలుసుకోవాలంటే మనసు ద్వారాగే తెలుసుకోవాలా గురూజీ?
మనస్సు, ఇంద్రియాలు, శరీరం అన్ని కూడా సాధనాలు. బయట కనిపించే జగత్తు, ప్రపంచం కూడా సాధనమే.
అవును గురూజీ.
ఈ సాధనాలు వాడుకొని మన విచక్షణ వివేకం ఉండాలి. పదార్థముల యొక్క యథార్థం యొక్క యథార్థ స్థితిని, ఏ పదార్థం ఎటువంటిదో దాన్ని ఉన్నట్టు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి, కనిపించే ప్రపంచం ఏమిటి. ముందుగా మన శరీరం, అన్నిటికంటే ముందు, ఈ ప్రపంచానికంటే ముందు మన శరీరం గురించి తెలుసుకోవాలి. ఈ శరీరం ప్రపంచంలో భాగమే. దీన్ని పిండం అన్నారు. బయట కనిపించే ప్రపంచం బ్రహ్మాండం. అది ఇది పిండం, అది బ్రహ్మాండం. పిండంలో ఏముంది, బ్రహ్మాండంలో అదే ఉంటుంది కాబట్టి, బ్రహ్మాండంలో ఏముందో పిండంలో అదే ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ప్రారంభించాలి, మన శరీరం నుంచి.
అవును.
మన శరీరం ఏ స్థితి ఉంది, మనసులో ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి భావాలు ఉన్నాయి, మన శరీరంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ఇక్కడ నుంచి ప్రారంభించాలి. అలాగే బయట కనిపించే వస్తువుల గురించి కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ శాశ్వతమా, ఇది జడమా, చేతనమా, ఏది శాశ్వతము, ఏది కాదు, ఇలా తెలుసుకోవాలి. ఈ వివేకం ఉండాలి. వివేకం ద్వారా అర్థమవుతుంది. దానికి ఉపనిషత్తులు, దర్శనాలు, ఈ సాహిత్యం ఉపకరిస్తుంది. మనం కృష్ణ యొక్క, మహర్షుల యొక్క ఈ సాహిత్యాన్ని, ఈ గ్రంథాలను, ఈ శాస్త్రాలను అధ్యయనం చేస్తే అప్పుడు అర్థమవుతుంది ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఏమిటో, ఈ జడ జగత్తు, ఈ కార్య జగత్తు, ఇది దానికి మూలం ఏమిటో. మూడో విషయాలు బాగా అర్థం చేసుకోవాలి. ప్రకృతి, ఆత్మ, పరమాత్మ. ఇది త్రైతవాదం. త్రైతవాదం అంటే మూడు పదార్థాల గురించి బాగా అర్థం చేసుకోవాలి.
అవును.
వాడుకోవడం నేర్చుకోవాలి. మన వద్ద చాలా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. బుద్ధి ఉంది, మనసు ఉంది, ఇంద్రియ శరీరం ఉంది. విశ్వ మహర్షుల యొక్క పరంపర మనకి సాహిత్యం, ఈ శాస్త్రాలు కూడా లభించినాయి. గురువుల యొక్క ఉపదేశం, మహర్షుల యొక్క ఉపదేశం, ఇవన్నీ కూడా సహకరిస్తాయి. సరిగ్గా వాడుకోవాలి. వాడుకోవాలని రాకపోతే దాన్ని దరిద్రం అంటారు. దాన్ని నిజానికి దరిద్రం అంటే ఉన్నదని వాడుకోకపోతే దరిద్రం అండి దాన్ని. లేకపోతే కొరత అంటారు. కొరత వేరు, దరిద్రం వేరు. లేకపోవడం వేరు, ఉండి వాడుకోలేకపోవడం వేరు. ఉన్న సాధనాలు వాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా
నమస్తే గురూజీ, ధన్యవాదములు.
ఓం.
ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి. ఓం.
గురూజీ, అష్టమ ప్రపాఠకంలో ప్రజాపతి వారు బోధించింది మూడు అవస్థల గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఇందులో మూడు అవస్థల్లో కూడా మనస్సు ఉంటుంది. కానీ సుషుప్తావస్థలో మనస్సు ఉన్నా కానీ కొద్దిసేపు లేకుండా ఉంటుంది కాబట్టి అది ఆ అవస్థ. దీని తర్వాత మళ్ళీ సమాధి అవస్థలో కూడా మనస్సు ఉంటుంది కాబట్టి నియంత్రణలో ఉంటుంది సమాధి అవస్థలో. ఇంకోటి మూర్ఛావస్థ. మూర్ఛావస్థలో మనస్సు ఉంటుంది కానీ అది పని చేయకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ మనసుతో కూడి ఆత్మ ఉంటుంది. దాన్ని కేవల ఆత్మని మనం దర్శనం చేయలేకపోతున్నాం. అదే మోక్షావస్థ, ప్రళయావస్థలో అసలు మనస్సు అనేది ఉండదు కాబట్టి అక్కడ కేవలాత్మ దర్శనం అక్కడ అవుతుంది అనిపిస్తుంది గురూజీ. మోక్షావస్థ, ప్రళయావస్థ.
మూర్ఛావస్థలో ఆత్మదర్శనం ఏమి ఉండదు, అది మూర్ఛావస్థ.
ఆత్మదర్శనం ఉండదు, మనస్సు పనిచేయదు కదా గురూజీ. అక్కడ పనిచేయకపోవటమే ఆ మూర్ఛావస్థ ఉండి కూడా.
మనస్సు ఉంటుంది ప్రళయంలో, నిద్రలో ఉన్నట్టుగా లేదా మూర్ఛలో కోమలో ఉన్నట్టుగా ఉంటుంది. అప్పుడు ఆత్మదర్శనం ఏమి ఉండదు. అంటే మనసు పని చేయకపోతే ఆత్మదర్శనం అయినట్టు కాదు, దాని అర్థం కాదు. నిద్రలో కూడా అంతే, నిద్రలో అసలు ఏమి ఉండదు. నిద్రలో మనసు కూడా పనిచేయదు, ఇంద్రియాలు పనిచేయవు, ప్రపంచానికి దూరం, ప్రపంచం విడిపోయి ఉంటుంది కొద్దిసేపు ఆ నిద్రలో, ఆ గాఢ నిద్రలో. ఆత్మ పరమాత్మ తప్ప ఇంకేం ఉండదు. అయినప్పుడు కూడా ఆత్మదర్శనం అయినట్టు కాదు నిద్రలో. సమాధి స్థితిలో అవుతుంది కొంత నిద్రావస్థ, సమాధి ఆనందం ఎలా ఉంటుంది, ఎలా విడిపోయి ఉంటామంటే నిద్రలో ఉన్నట్టుగా, గాఢ నిద్రలో ఉన్నట్టుగాని పోల్చడం జరిగింది. గాఢ నిద్రకు, సమాధికి, మోక్షానికి. మనకు దర్శనమయ్యేది సమాధి స్థితిలో. అప్పుడు విద్య, బుద్ధి, వివేకంతో అవుతుంది. నిద్రలో అది ఏమి ఉండదు. ఇక నిద్ర అనేది ఒక రకం మర్చిపోయాం, ప్రపంచాన్ని, శరీరాన్ని, ఈ బంధాలను, సంబంధాలను మర్చిపోవడం అన్నమాట. మనసుతో ఇంద్రియాలతో ఏ సంబంధం ఉండదు నిద్రలో ఆ కొద్దిసేపు. ఇక ప్రళయంలో ఇంకేం ఉండదు, ఆత్మదర్శనం ఉండదు, ఏముండదు, అసలు ఆత్మ సంబంధం లేదు కదా.
ఏమైనా దర్శించుకోవాలంటే బ్రతికున్నప్పుడే, బుద్ధి ఉన్నప్పుడే, వివేకం ఉన్నప్పుడే, చేతనావస్థలోనే. ఒక రకంగా చెప్పాలంటే చేతనావస్థలోనే. అంటే మెలకువతో ఉండడం కాదు దాని అర్థం, ధ్యాన స్థితిలో సమాధి స్థితిలోనే అర్థమవుతుంది. అప్పుడప్పుడు మనకు ధ్యాన స్థితి, సమాధి స్థితి కూడా కుదురుతుంది ఎన్నో విషయాలలో. భయంకరమైనటువంటి విషాద ఘటనలు జరిగినప్పుడు, లేదా ఏదైనా విషయం చాలా తీవ్రమైనటువంటి బాధ నొప్పి ఉన్నప్పుడు, తీవ్రంగా నిండా మునిగి ఉన్నప్పుడు, పెద్ద సమస్య అనిపించినప్పుడు నిండా మునిగి ఉంటాం. పరీక్ష రాసేటప్పుడు కానీ, ఇంట్లో ముఖ్యమైన కార్యక్రమం ఉన్నప్పుడు కానీ అదే ఆలోచన ఉంటుంది, వేరే ఉండదు ఇక. అది కూడా ఒక రకంగా సమాధి స్థితియే, ధ్యాన స్థితియే. అదే విషయం ఏది గుర్తుండదు, మన నొప్పులు మన బాధలు ఏమి ఉండవు. అంతకుముందు భయంకర నొప్పులు ఉంటాయి, కానీ ఆ ఉన్నప్పుడు ఏది గుర్తుండదు. అలాగే బొమ్మలు గీసేటప్పుడు, కవితను రాసేటప్పుడు, సంగీతం ఉన్నప్పుడు, ఏదైనా విషయం నిండా మునిగినప్పుడు ఇంకా ఏం గుర్తుకు రాదు. అది కూడా సమాధి స్థితియే. కానీ ఆ సమాధి స్థితి కాదు, సాధన సమాధి స్థితి కాదు, బాహ్య విషయంలో అన్నమాట. కానీ ఆ స్థితి దానికి సుమారుగా అలాగ ఉంటుందన్నమాట. అందుకే యోగ సమాధి అన్నారు వ్యాస మహర్షి యోగ దర్శనంలో ఆరంభంలోనే యోగ సమాధి. యోగా అంటే ఏమిటి? సమాధి పొందడమే. కానీ అన్ని యోగాలు కాదు పని. వింత ఏంటంటే యోగా అంటే సమాధి, సమాధి కూడా యోగా, కానీ ప్రతి సమాధి యోగా కాదు. విక్షిప్త చేతసి సద్భుతం అర్థం. అక్కడ విక్షిప్త అవస్థలు అయితే అది యోగపక్ష వర్తతే, యోగపక్షం రాదు. విక్షిప్త అవస్థలో కొద్దిగా వచ్చినట్టు అనిపిస్తుంది, స్థితి కలిగినట్టు, స్థిరమైనట్టు, ఏకాగ్రమైనట్టు అనిపిస్తుంది. విక్షిప్త అవస్థ అటు ఇటు అటు ఇటు ఉంటుంది. అది కూడా యోగపక్షంలో, యోగపక్ష వర్తతే, యోగపక్షంలో రాదు అది. ఏకాగ్ర అవస్థలో అది మాత్రం అప్పుడు యోగపక్షం వస్తుంది. సంప్రజ్ఞాత సమాధి, నిరుద్ధావస్థ, అసంప్రజ్ఞాత సమాధి, రెండు స్థితులు మాత్రమే యోగా అన్నారు. సంప్రజ్ఞాత అసంప్రజ్ఞాత స్థితి మాత్రమే, ఆ రెండు మాత్రమే యోగా. కాబట్టి మనం మనసును బాగా అర్థం చేసుకోవాలి. వృత్తులను, ఆలోచనలు, సంకల్ప వికల్పాలను బాగా అర్థం చేసుకోవాలి. గాఢ నిద్రలో సంకల్ప వికల్పాలు ఏమి ఉండవు, ఏ వృత్తులు ఉండవు, అన్ని శాంతిస్తాయి. సంప్రసన్న అన్నారు, ప్రసన్నంగా ఉంటాయి అంతఃకరణాలని. మనసు కూడా ఏముండదు, హాయిగా ఉంటుంది. అందుకే గాఢ నిద్ర అందరికి నచ్చుతుంది కూడా, సుఖంగా హాయిగా. అయినప్పుడు కూడా అది ఆత్మదర్శనం కాదు అది. ఇంకా
గురూజీ, ఇప్పుడు సమాధ్యావస్థ అనేది సాధనా ఫలితం. అది ఎంత చేసుకుంటే అంతసేపే ఉండి మరలా మనసు పనిచేస్తుంది కదా గురూజీ.
పని చేయాలి, మరి పని చేయకపోతే ఎలా? మనసు పని చేయకపోతే అవసరం లేదు.
హ్మ్.
ఇక మనసు పనిచేస్తేనే కదా మన ముందుకు తెచ్చిపెట్టేది. ఆ సంకల్ప వికల్పాలు ఆ వృత్తులు ఉండడం వల్ల అన్ని మన ముందుకు వస్తాయి. లేకపోతే అసలు అవి రాకుండా ఉంటే ఏది రాదు, ఏది గుర్తుకు రాదు ఇక.
మనసుకు ఆ లక్షణం, ఆ శక్తి లేకపోతే మనకి ఏది గుర్తుకురాదు. తెచ్చి ముందర పెడుతుంది అది, అలలుగా తరంగాలుగా ముందుకు తీసుకొస్తుంది. అప్పుడు మనకి ఏది అవసరమో అది తీసుకోవాల్సి వస్తుంది.
ఇక్కడ ఆత్మానుభూతికి మనసు అవసరం లేదు కదా గురూజీ.
ఆత్మ అప్పుడు అవసరం, అంతకుముందు కావాలి, చేరుకోవడానికి వాహనం కావాలి కదా, సాధనాలు ఉండాలి కదా, వంట చేసుకునే పాత్ర ఉండాలి, పొయ్యి ఉండాలి, అన్నీ ఉండాలి కదా.
మనసుతో ఆ!
తినడానికి ఎన్ని అవసరం లేదంటే తినడానికి పొయ్యి అవసరం లేదు ఉండదు కదా. వంట కావాలంటే పొయ్యి కావాలి, అన్నీ కావాలి కదా. చేరుకోవడానికి ప్రయాణం చేయడానికి వాహనాలు ఉండాలి కదా. చేరుకున్న తర్వాత అవసరం లేదు. చేరుకున్న తర్వాత
ఇది అది అంటే ప్రపంచాన్ని వేరుగా చూసుకోవటం కోసం ఇది అది కాదని తెలుసుకోవటం వరకు మనకి సాధనంగా మనసును ఉపయోగించుకోవాలి.
అన్ని సాధనాలే మనకు. ప్రతి వస్తువు, సూది కూడా, ఇప్పుడు మోక్షానికి సూది కూడా కావాలి, మోక్షానికి దారం కూడా కావాలి, అంత దాకుంటుంది.
ప్రపంచం.
గోరు కావాలి, వెంట్రుకలు కూడా కావాలి మోక్షానికి. అన్నీ అవసరమే, అన్ని సాధనాలే. కానీ వాడుకోవడం రావాలి, సద్వినియోగం చేసుకోవడం రావాలి. మనం దుర్వినియోగం చేసుకుంటున్నాం కదా, కొన్ని వాడుకోలేకపోతున్నాం, అసలు ఉపయోగించుకోలేకపోతున్నాం. కొన్ని అయితే అన్నీ ఉంటాయి, ఉపయోగించుకోలేము. ముఖ్యమైన వాటిని ఉపయోగించుకోలేకపోతున్నాం. పెద్ద వింత ఏంటంటే ఏవైతే ముఖ్యమైన సాధనాలు ఉన్నాయో వాటిని వినియోగించుకోలేకపోతున్నాం, వాడుకోలేకపోతున్నాం. పనికిరాని వాటిని పనికిరాని లక్ష్యం కొరకు వాడుకుంటున్నాం. అది సమస్య. మన సమయం, మన శక్తి, మన బుద్ధి, మన వివేకం ఎటు వాడుకుంటున్నాం? మన జీవితాన్ని ఎటు వాడుతున్నాం? ఎక్కడ ఉంటున్నాం? ఏం చేస్తున్నాం? తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ప్రశ్నించుకోవాలి మనకు మనమే. నేను ఏం చేస్తున్నాను, ఎక్కడ ఉంటున్నాను? ఎక్కడున్నా పర్వాలేదు, కానీ ఎక్కడున్నా అక్కడే ఉంటున్నానా? ఎక్కడ ఉన్నానో అక్కడే ఉండాలి కదా. అక్కడెక్కడ గుహలో ఉన్నా, గృహంలో ఉన్నా, అక్కడున్నా, ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ దేశం ఉన్నా మళ్ళీ అక్కడే ఉండాలి. ఎక్కడ? లోపలే ఉండాలి. ఎక్కడున్నా లోపల ఉంటున్నామా? బయటకు వెళ్తే బయటకు వచ్చేస్తున్నాం, లోపల ఉంటే లోపలికి వచ్చే లోపల ఉంటున్నాం. బయట ఉన్నప్పుడు కూడా లోపల ఉండే ప్రయత్నం చేయాలి. మనలో మనం ఉండాలి, తనలో తాను ఉండాలి. తనలో తాను, మనలో మనం ఉండే ప్రయత్నం చేయాలి. అది అయినాడు మీరు ఎక్కడున్నా ఏం బాధ లేదు, భయం లేదు, ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా. అందుకే సాధన అవసరం. అందుకే గురుగారి సమక్షంలో, గురు సన్నిధిలో ట్రైనింగ్ అవసరం. సరైన ట్రైనింగ్ అయిన తర్వాత, సాధన బలం పెరిగిన తర్వాత ఎక్కడున్నా బాధ లేదు. ఎన్ని దేశాలు తిరిగినా, ఎంత ప్రచారం చేసినా సమస్య లేదు. ఏ సాధన లేకుండా, ఏ ఆచరణ లేకుండా, ఏ బలం లేకుండా బయటకు వెళ్ళి సాధన లేకుండా ప్రచారం చేయాలని చూస్తాం, ఉపదేశించాలని చూస్తాం. అక్కడ దుక్కుపోతున్నాం కదా. ఎదుటివారు అడిగితే నువ్వు పాటిస్తున్నావా, ఆచరిస్తున్నావా అడిగితే మనం ఉండాల్సి వస్తుంది, వెనక్కి రావాల్సి వస్తుంది. పరాభవం, ప్రజాపతి చెప్తున్నాడు, పరాభవం జరుగుతుంది.
పరాజితమవుతారు, పరాజితులైపోతారు. జరుగుతుంది, పరాజితం అవుతున్నాం కదా ఆచరించకుండా ఉపదేశాలు ఇస్తే, ప్రచారం చేస్తే. విరోచనాలం వివిధ రుచుల్లో ఇష్టం ఉండేవాడు అనమాట విరోచనుడు. వివిధ భోగాలలో రుచి గలవాడు. ప్రయత్నం చేయాలి, చూసుకో, ఎవరిని వారు చూసుకోవాలి. మన నిజానికి కొరతలు ఉన్నాయా, దరిద్రం ఉందా చూసుకోవాలి. కొరతల కంటే దరిద్రం ఎక్కువ ఉంది మనకు, అన్ని ఉండి వాడుకోలేకపోతున్నాం. దేన్ని దేనికోసం వాడుకోవాలి, దానికోసం వాడుకోవాలి. ఆ పని చేయట్లేదు మనం. దాన్ని దీనికోసం వాడుకుంటున్నాం, దీన్ని దానికోసం వాడుకుంటున్నాం. అంటే ప్రపంచాన్ని పరమాత్మ కోసం వాడుకోవాలి, మోక్షం కొరకు వాడుకోవాలి. నిజానికి పరమాత్మను, ఈ ఆధ్యాత్మిక విద్యను ప్రపంచంలో సుఖాలు అనుభవించడానికి, భోగించడానికి వాడుకుంటున్నాం. ఎందరో చాలామంది ఇదే పని చేస్తారు. ఈ విషయాలు వింటారు, బయట ప్రాపంచిక పేరు కోసం, ప్రతిష్ట కోసం, సుఖాల కోసం వాడుకుంటారు. ఆధ్యాత్మిక విద్యను సుఖాల కోసం వాడుకుంటున్నారు, పరమాత్మను ప్రపంచం కోసం వాడుకుంటున్నారు. నిజానికి ప్రపంచాన్ని వాడుకోవాలి పరమాత్మ కోసం, పరమానందం కోసం. తప్పు చేస్తుంది అక్కడే మనం. కత్తిని వాడుకోవాలి, కానీ కత్తి కోసం మన శరీరం కాదు కదా. కత్తి కోసం శరీరాన్ని వాడుకోవాలి, నరుక్కుంటున్నాం మన శరీరాన్ని, కాళ్ళను చేతులు నరికేసుకుంటున్నాం. కత్తి మనకు అవసరం, మన సాధనం. కత్తి కోసం మనం కాదు. జరుగుతున్న పొరపాటు ఇది, చేస్తున్న తప్పేది. మానవుడు చేస్తున్న తప్పిదము పెద్ద తప్పిదం ఇదే. డబ్బు ఉంటుంది, దేనికోసం వాడుకుంటున్నారు డబ్బున్న వాళ్ళు? ఎన్ని వికృత చేష్టలు చేస్తారు, ఎంత విశృంఖలంగా ఉంటారు, యథేచ్ఛగా ఎంత చాలా విడ్డూరంగా ఉంటుంది. ఆ డబ్బు దేని కొరకు, ఆ బలం దేని కొరకు, ఆ యవ్వనం దేని కొరకు, ఆ బుద్ధి దేని కొరకు, ఆ విద్య దేని కొరకు ప్రశ్నించుకోవడం లేదు. ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటారు, పిచ్చి పిచ్చిగా ఖర్చు చేసుకుంటుంటారు. డబ్బు ఉంది, ఏం చేయాలి అర్థం కాక, యవ్వనం ఉంది అర్థం కాక, బలం ఉంది అర్థం కాక, విద్య ఉంది అర్థం కాక, ఇదే పొరపాటు. అందుకే సాధన అవసరం ఉంది. ఋషులు మహర్షులు హెచ్చరించేది అది. దేన్ని దేనికోసం వాడుకో, దానికోసం వాడుకోవాలి. అలా వాడుకోవట్లేదు. ఇంకా
నమస్తే గురుజీ, ధన్యవాదాలు.
ఇంకెవరైనా సందేహాలు, ప్రశ్నలు, సూచనలు, మీ అనుభూతులు ప్రశ్నించుకోండి. నేను ఏం చేస్తున్నాను, ఎక్కడున్నాను, నేను దరిద్రున్నా లేదా అదృష్టవంతున్నా, భాగ్యశాలినా దౌర్భాగ్యశాలినా చూసుకోండి. ఎవరికి వారు చూసుకోండి, ఎవరికి వారు తిట్టుకోండి. ఎవరు మందలించాలి, ఎవరు తిట్టాలి కాదు, ఎవరు హెచ్చరించాలి కాదు, మనం మనం హెచ్చరించుకోవాలి. ఇంద్రుని కలిగింది, భయం కలిగింది, మధ్యలో ఆగిపోయాడు, మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చేసాడు. అలా ఇంకా ముగించేద్దాం మరి. శుభం. ఓం సర్వేభ్యో నమః.
ఓం నమస్తే గురూజీ, ధన్యవాదాలు.